Welcome to Rajaneethi. YSR Congress party Rajya Sabha పక్షానికి చిల్లు పడబోతోంది. యాక్చువల్గా రాష్ట్రంలో వైసీపీ ఓడిపోయిన తర్వాత కొంతకాలం పాటు ఊహాగానాలు వచ్చినాయి. మొత్తం 11 మంది రాజ్యసభ సభ్యుల్లో 6 పార్టీ మారుతున్నారు. 6 మారితే అనర్హత వేటు కూడా ఉండదు కాబట్టి వీళ్ళు పార్టీ మారుతున్నారు అని కొన్ని పేర్లు ప్రచారంలోకి వచ్చినాయి. అయితే ఆ తర్వాత ఆ ప్రచారం చల్లబడింది. ప్రస్తుతం ఇప్పుడు mopidevi venkataramana స్టార్ట్ చేశారు. ఆయన రేపు రాజ్యసభ సభ్యత్వానికి అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతున్నారు. అట్లాగే ఈయనతో పాటు నెల్లూరు జిల్లాకు చెందిన రాజ్యసభ సభ్యుడు బీద మస్తాన్ రావు కూడా ఆ పార్టీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తారన్న వార్తలు ఉన్నాయి. వీళ్ళిద్దరూ విషయంలో మంత్రి అనగాని సత్యప్రసాద్ మధ్యవర్తిత్వం వహించారు. చంద్రబాబుతో మాట్లాడారు. వీళ్ళు కూడా చంద్రబాబును కలిసి మాట్లాడారు అన్న వార్తలు ఉన్నాయి. వాస్తవానికి బీద మస్తాన్ రావు గతంలో తెలుగుదేశం పార్టీలో ఉండేవాళ్ళు. తెలుగుదేశం పార్టీలో ఆయనకు మంచి ప్రయారిటీనే ఇచ్చారు. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వైసీపీ బెదిరింపులకు తాళలేక ఆ పార్టీలో చేరారనుకోవాలి. ఎందుకంటే ఆయనకు చాలా వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యాపారాల మీదకి వెళ్తామని బెదిరించారు. ఆ తర్వాత ఆయన వైసీపీలో చేరాల్సి వచ్చిందని చెప్పి అన్నారు. చేరినప్పుడు ఆయనకు వెంటనే రాజ్యసభ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. కానీ ఆ తర్వాత చాలా కాలానికి ఆయన్ని రాజ్యసభ సభ్యుని చేశారు. సో ఇప్పుడు ఆయన సొంత గూటికి వస్తున్నట్టు అనుకోవాలి. వీళ్ళిద్దరు కూడా బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు, బీసీ సామాజిక వర్గం, ఒక ఆయన యాదవ, ఇంకో ఆయన మత్స్యకార కమ్యూనిటీ. వీళ్ళిద్దరూ రాజ్యసభకు రాజీనామాలు చేసిన తర్వాత మళ్ళీ ఉప ఎన్నిక ద్వారా రాజ్యసభకు పంపిస్తామని తెలుగుదేశం పార్టీ హామీ ఇచ్చింది అంటున్నారు. ప్రస్తుతం అయితే తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో ప్రాతినిధ్యం లేదు. ఆ పార్టీ ఏర్పాటైన తర్వాత ప్రాతినిధ్యం లేకుండా ఉండటం ఇదే మొదటిసారి. సో ఇప్పుడు ఈ ఉప ఎన్నిక జరిగి ఇద్దరు తెలుగుదేశం నుంచి మళ్ళీ గెలిస్తే ఒక ఇద్దరు సభ్యులు టీడీపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తారు. ఇది నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ లాంటిదే. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరమైన ఓటమితో షాక్లో ఉంది, కోలుకోలేని పరిస్థితిలో ఉంది. పులి మీద పుట్టలాగా ఇప్పుడు ఈ రాజ్యసభ సభ్యులు మారిపోతున్నారంటే చాలామంది నాయకులంతా కూడా, వైసీపీలో నాయకులుగా ఉన్న వాళ్ళంతా కూడా ఒక రకమైన ఇన్సెక్యూరిటీలో పడిపోతారు. ఇంకో వార్త ఏంటంటే విజయసాయిరెడ్డి కూడా బీజేపీ నేతలతో టచ్లో ఉన్నారు, బీజేపీలో చేరతారన్న ఊహాగానాలు ఉన్నాయి. విజయసాయిరెడ్డి ఆ పార్టీలో సీనియర్ నాయకుడు, ముందు నుంచి కూడా బీజేపీ నాయకులతో ఆయనకు సంబంధాలు ఉన్నాయి, సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో దీని మీద ఇప్పటికే అమిత్ షా చంద్రబాబుతో కూడా చర్చించారన్న వార్తలు ఉన్నాయి. ఎందుకంటే విజయసాయిరెడ్డి వివాదాస్పద వ్యక్తి కాబట్టి ఆయన చేర్చుకునే ముందు కూటమి భాగస్వామి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడాలి కాబట్టి అమిత్ షా పిలిపించి మాట్లాడారంటున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత చాలామంది నాయకులు అంటే దిక్కులు చూస్తూ ఉన్నారు, కుదేలైపోయారు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంది. అయితే కొంతకాలం వేచి చూసే ధోరణిలో వీళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆ ఓటమి తీవ్రతకి మామూలుగా అయితే ఈ పాటికే చాలామంది పార్టీ మారాలి, ఆ పార్టీని వదిలేసి రావాలి, అంటే మునిగిపోతున్న నావను వదిలేసి వచ్చినట్టు వదిలేయాలి. కానీ తెలుగుదేశం పార్టీ వైపు నుంచి పెద్దగా ప్రెజరు, ప్రతీకార చర్యలు లేవు. అందుకే చాలా చోట్ల కోలుకుంటున్నారు, ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నారు, విమర్శలు చేస్తున్నారు, రోడ్డు ఎక్కుతున్నారు కూడా.
సో ఇలాంటి పరిస్థితుల్లో ఒక 6 నెలలు వెయిట్ చేద్దాం, అప్పుడు పరిస్థితిని బట్టి డెసిషన్ తీసుకోవచ్చు. ఈలోపు కనుక వైసీపీ పుంజుకుంటుందన్న నమ్మకం ఉంటే వైసీపీలో ఉండొచ్చు, లేదనుకుంటే అప్పుడు వెళ్ళొచ్చు అనే ఆలోచనలో చాలామంది నాయకులు ఉన్నారు. మరి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరించే తీరు మీదే వైసీపీ మనుగడ ఆధారపడి ఉందనటంలో ఎలాంటి సందేహం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.